అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. పదునారవ పాసురం. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నాయకనాయ్ నిன்ற నందగోపనుడయ కోయిల్ కాப்பானே கொடித்தோன்றும் தோரணவாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயரு சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேருந்தான் தூயோமாய் வந்தோம் துயிலெஜப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மானி நேசநிலை கதவம் నీకు ఏలోరెం బావాయ్. ఏలోరెం పావాయ్. అద్వితీయమైనటువంటి ఈ వ్రతంలో అందరూ అవగాహించండి, చేరండి. అద్వితీయమైనటువంటి ఈ పాటలను కంఠస్థం చేయండి. పడుకున్నటువంటి గోపికలందరినీ నిద్రలేపుకున్నారు పది మంది గోపికలు. సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వేద ప్రతిపాదితమైనటువంటి విషయాలు వింటూనే మనకు అందుబాటులోకి తెచ్చినటువంటి వేద విషయాలన్నింటినీ అందరికీ అందుబాటులోకి తెచ్చిన ఆళ్వారుల యొక్క గొప్పతనాన్ని కూడా వైష్ణవ సాంప్రదాయంలో స్వీకరిస్తారు. వేదము వేదము గొప్పతనాన్ని కీర్తిస్తూనే ఆ వేదాన్ని మనకు జానపద భాషలో ద్రావిడంలో అందించినటువంటి మహనీయులు, నాలుగు వేల పాసురాలను అందించిన మహనీయులు ఒక పది మంది ఆళ్వారులు. ఆ పది మంది ఆళ్వారులను ఆశ్రయించి వారు చెప్పిన వేద రహస్య గుణాలన్నింటినీ వాళ్ళ పాసురముల ద్వారా విని భగవంతుని మీద ప్రేమను పొంది ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ భక్తులను ప్రేమిస్తూ జీవనము సాగించాలన్నది ఆళ్వారు సాంప్రదాయం. అలాంటి ఆళ్వార్ల పది మందిని నిద్రలేపుకొని, అంటే వారి పాటలలో ఉన్న రహస్యాన్ని తెలుసుకొని అది భగవంతునితో మనకుండే బంధాన్ని అన్వయం చేసుకుంటే పరమాత్మతో మనకు ఆత్మకు సంబంధం పెరుగుతుంది అన్నది సారాంశం. అటువంటి పది మంది గోపికలు కథా సారాంశంగా నందగోకులంలో ఉండేటువంటి అందరినీ నిద్రలేపుకున్నారు గోదమ్మ. తాను గోపిక వేషము ధరించినది. భగవంతుని వ్రతం గురించి తెలుసుకున్నారు పెద్దల ద్వారా. ఆ వ్రత విధానము, దాని నియమాలు, దాని ఫలములు, దానికి పాపములు ఎలా తొలగించాలో. ఆ తర్వాత ఐదు పాసురములలో భగవద్జ్ఞానము సంపాదించుకొని వ్రత విధానాన్ని తెలుసుకొని, మరొక పది పాసురములలో భగవద్భక్తులు ఒక పది మంది గోపికలు పరమాత్మకి ఇష్టమైనటువంటి పరమాత్మ ప్రేమను పొందిన, పరమాత్మను తమ వశము చేసుకున్న, భగవానుడే మా కొరకు వ్రతం చేయాలి అనేంతమైనటువంటి మంచి గుణములు సంపాదించుకున్న, కృష్ణయ్యను కట్టిపడేసిన సౌందర్య, లావణ్య, ఐశ్వర్య జ్ఞానములు ఉన్నటువంటి పది మంది గోపికలను నిద్రలేపారు. ఇది కథా విషయంగా. సాంప్రదాయ విషయంలో భగవంతుని గురించి తెలుసుకున్న తర్వాత సరిపోదు, ఆళ్వారులు చెప్పినటువంటి భగవత్ గుణములు, ఆయన మన కొరకై పడుతున్నటువంటి కష్టములు, ఆయన వాత్సల్య గుణము, సౌందర్య గుణము, సౌలభ్య, సౌశీల్య, కారుణ్య మొదలైనటువంటి కళ్యాణ గుణాలన్నింటినీ వారి పాసురముల ద్వారా తెలుసుకున్నప్పుడు భగవత్ సన్నిధానానికి పోవడానికి మనకు యోగ్యత కలుగుతున్నది. అట్లా పదిహేను పాసురములలో ఐదు పాసురములు అభిముఖ్య దశ అంటారు. మొదటి ఐదు పాసురములు, ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు పది పాసురములు ఆశ్రయణ దశ. అంటే మనం పెద్దలను ఆశ్రయించాలి, వాళ్ళు చెప్పిన మాటలు వినాలి, భగవద్ విషయాన్ని వినాలి, మనలో గుణాలను చెడు గుణాలుంటే తొలగించుకోవాలి, వాళ్ళు చెప్పిన మాటల చేత ఆ ఆత్మ శుద్ధిపరచుకోవాలి మంచి గుణముల చేత. అప్పుడు పరమాత్మ సన్నిధికి వెళ్ళడానికి యోగ్యత కలుగుతున్నది. ఈ పాసురము పదహారవ పాసురము చాలా సాంప్రదాయంలో ఇది విశేషంగా కొనియాడుతారు ఈ పాసురాన్ని. అంటే నందగోపుని యొక్క భవనము దగ్గరికి బయలు చేరుకున్నారు. ఇంతమంది గోపికలంతా కలిసి రాత్రి స్వామి ఇచ్చినటువంటి వాగ్దానము, తెల్లవారుజామున రావాలి, వస్తే నా దగ్గరికి వస్తే వ్రత పరికరాలన్నీ మీకు ఇచ్చి మీతో వ్రతం చేయిస్తాను, అప్పుడు వర్షం కురుస్తుంది, రేపల్లెలో పెద్దలందరికీ సంతోషం కలుగుతుంది అని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు స్వామి. నీళాదేవి సన్నిధానంలో పడుకున్నారు. వీరుండేది, కృష్ణ పరమాత్మ ఉండేది నందుని భవనం. అంటే ఇప్పుడు నందుడు ఉండేటువంటి భవనానికి చేరుకోవాలి. నందభవనమే అన్నారు, కృష్ణ భవనం లేదు. తండ్రి పేరుతో పిలుచుకోవడమే స్వామికి చాలా ఇష్టం. నందనందనుడు, యశోదానందుడు, దేవకీనందనుడు, వసుదేవనందనుడనే పిలవాలి పరమాత్మకు, అది చాలా ఇష్టమైనది. కృష్ణభవనము అని అనరు, నందభవనం. ఇంకా అనాలనుకుంటే నీళాభవనం అంటారు, అంటే అమ్మవారి భవనం అంటారు. కానీ స్వామివారికి అవసరం లేదు. స్వామి అంత అది ఆయనకు ఇష్టంగా ఉండదు. తన వాళ్లను పిలుచుకు పేరు పెట్టే తను పిలుచుకోవాలి. శేషశాయి అంటే సంతోషం స్వామికి. శేషుణ్ణి, తనకు సేవ చేస్తున్న శేషుణ్ణి ఆరాధిస్తే, గరుడ వాహనుడు అంటే గరుడుణ్ణి కీర్తిస్తే సంతోషం, కానీ తనకు గొప్పగా తనను కీర్తిస్తే ఆనందం అనిపించదు.
కానీ మనం పేరు పెట్టుకుంటే నారాయణదాసు, రామదాసు, కృష్ణదాసుడు అని భగవానుని పేరుతో మనం పెట్టుకోవాలి. పరమాత్మకు భక్తుని పేరుతో పరమాత్మను కీర్తించాలని శాస్త్రం. అది మర్యాద, ప్రేమను పొందే మార్గమని. అలాంటి స్వామి సన్నిధానానికి వెళ్ళడానికి వీళ్ళంతా కూడా అందరు కలిసి నందభవనాన్ని చేరుకున్నారు. అంటే మన ప్రాకృతికంగా ఇప్పుడు ప్రస్తుతాంశంలో తీసుకున్నప్పుడు అందరినీ కలుపుకొని దేవాలయానికి చేరుకున్నారు అని. దేవాలయానికి చేరుకొని దేవాలయంలో ఆ దేవాలయమే నందభవనం. లోపల ఉన్నటువంటి ఆ స్వామి ఉన్న అర్చామూర్తి ఆరాధనకు అనుకూలంగా ఉన్నటువంటి కదలక మెదలక ఉన్న విగ్రహమే పరమాత్మ, కృష్ణ పరమాత్మ. ఈ ఈ విధంగా ఒక్కొక్క సాంప్రదాయం, సాంప్రదాయంలో ఒక అర్థము, కథాపరంగా ఒక అర్థము, ప్రస్తుతాంశములో ఒక అర్థము. ఆత్మ విషయంగా వెళ్ళినప్పుడు ఆచార్యుని యొక్క గృహానికి చేరుకోవాలి ఈ ఆత్మ. ఇవన్నీ తెలుసుకొని పెద్దలను ఆశ్రయించి పెద్దల ద్వారా నందుడు ఆచార్యుడు సాంప్రదాయ విషయంలో అంటే ఆత్మ బాగుపడడానికి చేసే ఒక ప్రక్రియలో భాగము పరమాత్మ ఎక్కడుంటాడు అంటే గురువుగారి దగ్గర ఉంటారు, ఆచార్య సన్నిధానంలో ఉంటారు, మంత్రరూపంగా ఉంటారు. కనుక ఆచార్యుని దగ్గరికి చేరుకొని ఆచార్యుని దగ్గర శరణాగతి చేసి ఆచార్యుని ద్వారా పరమాత్మ యొక్క మంత్రోపదేశాన్ని పొందుట ఆ రోజు మనకు ఈ ఆత్మకు శుద్ధి, ఆత్మకు సరి అయినటువంటి అనుభవం, కృష్ణ అనుభవం కలుగుతుంది అని ఇన్ని రకాలుగా వాళ్ళు విచారణ చేసి మనకు చెప్పారు. అందుచేత వీరు నందభవనం దగ్గరికి చేరుకున్నారు. నందభవనం దగ్గరికి చేరుకుంటే అక్కడ ఉన్నటువంటి స్థితి, నాయకనాయ్ నింద్ర నందగోపనుడయా. ఆ భవనం దగ్గర చేరుకోగానే ఆ ముందు ఆ కాంపౌండ్ వాళ్ళు ప్రాహారీ ప్రాంతంలో ఒక ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు అక్కడ కాపాడేవారు. ఎందుకు అంటే కృష్ణునికి చిన్నప్పటి నుంచే శత్రువుల బాధలు మొదలైనాయి కనుక సెక్యూరిటీ బాగా పెంచాడు నందుడు. తన పిల్లవాడిని కాపాడుకోవాలి, కృష్ణయ్యని కాపాడుకోవాలి. కనుక అంతకుముందు మొదటి పాసురంలో చెప్పాను, ఎలాంటి దుష్టబుద్ధి లేని క్రూరత్వము లేని నందుడు కృష్ణుని కాపాడుట కొరకు ఒక మంచి ఆయుధాన్ని ధరించి కూర్వేల్ కొడున్ తొజిలన్ నందగోపన్ అంటారు. అంటే మంచి క్రూరమైన ఆయుధాన్ని ధరించి స్వామిని కాపాడుకుంటూ అలాంటి బుద్ధిని పెంచుకున్నాడు. భగవంతుని కొరకు క్రూరత్వాన్ని తెచ్చుకున్నాడు. పరమాత్మ కొరకు క్రూరత్వం మంచిదే, మన కొరకు మనల్ని మనం రక్షించుట కొరకు క్రూరత్వం మనకు చెడు చేస్తున్నది.
నా కొరకై చేసినటువంటి ఏదైనా పొరపాటు పని నా కొరకు చేసినా అది నేను గుణముగానే స్వీకరిస్తానంటాడు భగవద్గీతలో పరమాత్మ. కనుక ఈ భవనము దగ్గరికి చేరుకున్నారు. నాయఘనాయ్, మాకు నాయకుడు. ఎట్లా నాయకుడు నందుడు అంటే మమ్మలను రక్షించే కృష్ణుణ్ణి తాను రక్షిస్తున్నాడు కనుక నాయకుడు. మమ్మ మాకు ఆధారమై మనను నిరంతరము కాపాడుతున్నటువంటి కృష్ణస్వామి మనకు నాయకుడు, కృష్ణ నాయకుడు మనకు. అలాంటి నాయకుణ్ణి కాపాడుతున్నటువంటి నందుడు ఇంకా గొప్ప నాయకుడు అని మా నాయకుణ్ణి కాపాడుతున్నవాడు, మా నాయకుణ్ణి కాపాడుతున్నటువంటి వాడు కనుక అతని మా మనకు నాయకుడై ఉన్నాడు అని. అలాంటి నాయకత్వములో ఉన్నటువంటి నందుణ్ణి నందగోపనుడయా, నందగోపుడే గొప్ప నాయకుడు. ఆనందాన్ని, ఆనందస్వరూపమైనటువంటి కృష్ణస్వరూపాన్ని కాపాడుతున్నవాడు కనుక నాయకుడు. కృష్ణుడు లేకపోతే మనకు ఆనందము లేదు. ఆ ఆనంద స్వరూపమైనటువంటి గోప నాయకుడైనటువంటి కృష్ణుని కాపాడుతున్న ఆ ఆయన తండ్రి గారైనటువంటి నందుడే మనకు నాయకుడుగా కీర్తిస్తూ ఉన్నారు. కోయిల్ కాపానే, అలాంటి నందగోపుని భవనాన్ని ఆశ్రయించి ఉన్న, ఆయనను ప్రార్థిస్తూ ఉన్న, ఆయనను కాపాడుతున్నటువంటి ద్వారపాలకులు ఇద్దరు కోయిల్ కాపానే, ఆ ఇద్దరు ద్వారపాలకులకు నమస్కారం చేశారు ఈ గోదా గోపికలంతా. నమస్కారం చేయగానే ఆయన కొంచెం ఎగాదిగా చూశాడు, అనుమానపడ్డాడు. ఏమిటర్రా ఇంత తెల్లవారుజామున వచ్చారు ఆడవాళ్ళు, మరి మీరు సందేహిస్తూ ఉన్నాడు. అంటే ఒక ఒకనాడు పూతన కూడా స్త్రీవేషములో వచ్చి కృష్ణయ్యను సంహారం చేయాలని ప్రయత్నించినటువంటిది కనుక అలాంటి రూపములో మళ్ళీ పిల్లలు ఈ రూపములో వచ్చారేమో అని సంతసిస్తే, అయ్యా మేము అలా రాలేదు, నందగోపుడు కుమారుడైన నందగోపుని రక్షణలో ఉన్నటువంటి కృష్ణుణ్ణి పాడి ఆయనకు సంతోషము కలిగించి మంగళహారతి పాడడానికి వచ్చాము అని చెప్పగానే ఆయన కొంచెం వీళ్ళను చిన్నపిల్లలు కదా, ఆడపిల్లలు కదా, పర్వాలేదు తెల్లవారుజామున వచ్చారని దయదలిచి లోపలికి పంపించారు. అక్కడి నుంచి వెళ్ళేసరికి ఒక పెద్ద సింహద్వారం, ఆ సింహద్వారానికి అనేకమైనటువంటి బంధనాలు ఉన్నాయి, ద్వారబంధాలు ఉన్నాయి. దాని దగ్గర కూడా ఒక ఇద్దరు కాపలా ఉన్నారు. ద్వారము కాం ప్రహారీని కాపాడే వాళ్ళు ఇద్దరు, లోపల కొడి తోన్రుం తోరణవాసలు. కొడి అంటే ధ్వజము, తోన్రుం ధ్వజపతాకాలు కట్టినటువంటిది, తోరణము కట్టినటువంటి వాషల్ ఒక పెద్ద గుమ్మము, దాన్ని కాపాడేటువంటి ఇద్దరు. ఇంటి మీద ధ్వజం పెట్టుకున్నాడు కృష్ణయ్య. ఆయన ఆయన చాలా తెలివైన వాడు. ఈ నందుడు గొప్పతనం ఏమిటంటే తన నందగోకులంలో అందరికీ ఒకే రకమైన ఇల్లు కట్టించారు. అందరికీ ఒకే రకమైన, అందరు సమానమే, అందరూ ఒకే రకంగా ఉండాలన్నది నందుడి భావన. ఆయన పాలన అట్లాంటిది, అందరికీ ఒకే రకమైన భవనాలు. అలా కట్టించినటువంటి ఆ నందునికి ఇలా రాత్రిపూట తెల్లవారుజామున రాత్రిపూట తన కొరకు వచ్చేటువంటి గోపికలు ఎక్కడ కష్టపడతారో, అన్ని భవనాలు ఒకే రకంగా ఉంటే తెలుసుకోవడం కష్టపడతారేమోనని ఈ కృష్ణయ్య చేసిన ఉపాయం ఏమిటంటే, నాన్నగారు నాన్నగారు అందరి ఇళ్ళు ఒక రకంగానే ఉన్నాయి కనుక మన ఇల్లు ప్రత్యేకం కదా, మనం అందరికీ కొంచెం నాయకులం కదా, అయితే ఏం చేద్దామయ్యా కృష్ణ అని నా నందుడు అడిగాడు. అడిగితే అప్పుడు కృష్ణ అంటున్నాడు, మన ఇంటి మీద ఒక పెద్ద ధ్వజ పతాకాన్ని ఉంచాలి. ధ్వజ పతాకం ఉంటే మనకు గొప్పతనం ఉంటుంది, ఒక గొప్పవాళ్ళు విశిష్టమైన వ్యక్తులు అనేటువంటి తెలిసేటువంటి ఒక గుర్తుగా ఉంటుంది అని అన్నాడు. నిజమే కృష్ణ నువ్వు అన్నది, అలాగే చేద్దాం, మన ఇంటిపైన ఒక పెద్ద ధ్వజం పెడదాం, అది గరుడ ధ్వజము, గరుత్మంతుడు ఉన్నటువంటి ధ్వజాన్ని పెడదామని నందుడు ధ్వజాన్ని పెట్టారు. కానీ కృష్ణస్వామి యొక్క ఉపాయం ఏమిటంటే, ధ్వజం పెట్టిన తర్వాత ఏ అర్ధరాత్రో అపరాత్రో తనను ప్రేమించేటువంటి గోపికలు వచ్చినప్పుడు ఆ పతాకాన్ని చూసుకొని గబాలన తన దగ్గరికి వచ్చేస్తారు అనేది ఆయన ఉపాయం. అటువంటి పెద్ద ధ్వజం నిర్ణయించినటువంటి ఇల్లు, ఆ ఆ సింహద్వారం పైన ఒక పెద్ద పతాకం ఎగురుతున్నది. మంచి బంగారు తోరణాలు, బంగారు పూలతో నిర్మించినటువంటి ఒక తోరణము వేలాడదీయబడి ఉంది. కొడితోన్రుం తోరణం తోరణవాశల్, అలాంటి దివ్యమైనటువంటి ద్వా ఆ ద్వారం దగ్గరికి చేరుకున్నారు. ద్వారము దగ్గరికి చేరుకొనుటే వీళ్ళు పెద్ద ప్రయోజనంగా భావిస్తున్నారు. అమ్మ కృష్ణ భగవానుని యొక్క ద్వా దివ్యమైనటువంటి ద్వారం దగ్గరికి చేరుకున్నాము, ఇక ఏమైనా పర్వాలేదు అన్నట్టుగా ఆ ద్వారం దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరినీ ప్రార్థన చేస్తున్నారు. తోరణ వాసల్ కాపానే, ఈ ద్వారపాలకులు వారు భవన పాలకులు, బయట ఉన్నటువంటి వారు భవన పాలకులు, లోపల ఉన్నవారు ద్వారపాలకులు. వీళ్ళకి వీళ్ళపైన ఇంకెక్కువ బాధ్యత ఉంటుంది. భవన పాలకులు అంటే చుట్టూ భవనం చుట్టూ చూసేవాళ్ళు, కొంచెం వారికి బాధ్యత తక్కువ, కొంచెం ఎక్కువ అవసరం లేదు. వీళ్ళు ఇంకా నిశితంగా చూడాల్సినటువంటి వాళ్ళు కనుక వాళ్ళు వీళ్ళను అనుమానంగా చూశారు. ఈ వచ్చినటువంటి పిల్లలంతా కూడా కలిసి ఆ ఇద్దరు ద్వారపాలకు నమస్కరించి అంటున్నారు, ఓ భవనపాల ఓ ద్వారపాలకులారా, మణిక్కదవం తాళ్ తిరవాయ్, ఈ మణి మణులతో తీరినటువంటి ద్వారాన్ని తెరవండి అని అనగానే వాళ్ళు అన్నారు, ఏమిటర్రా ఇంత రాత్రి వేళ రావడమే అది, మీరు ఇంకా వచ్చి ద్వారం తీయమంటున్నారు, మా కృష్ణస్వామికి ఏమైనా అపాయం కలిగించడానికి వచ్చారా అన్నట్టుగా ఆపారు. అంటే అప్పుడు అంటున్నారు, అయ్యా మేము కృష్ణుడిని అపాయం చేసేవాళ్ళ కనిపిస్తున్నామా? ఆయరు శిరుమియరో ముక్కు, మేమంతా చిన్నపిల్లలమయ్యా, గొల్ల పిల్లలం, మాకేం తెలుసు, ఈ కుట్రలు కుతంత్రాలు ఏమీ తెలియవు, అందున పిల్లలము, మాకు కృష్ణుడితో కలిసి ఆడుకోవడానికి వ్రతం చేయడానికై వచ్చాము. శిరుమియరో చిన్నపిల్లలం అంటే అప్పుడు అన్నారు, ఆడవాళ్ళ ఆడవాళ్ళంటే మరీ కష్టం, పూతనను పూతన వేషములో ఒక స్త్రీ రూపంలో వచ్చినటువంటి రాక్షసి కృష్ణను కృష్ణయ్యను సంహరించడానికి వచ్చింది ఆడమనిషి కాదా, కనుక ఆడవాళ్ళని నమ్మవద్దు, జాగ్రత్త అన్నారు. అనగానే శిరుమియరో చిన్నవాళ్ళమండి, ఆడవాళ్ళంటే ఆవిడ పూతన కొంచెం వయసైన స్తన్యపానం ఇవ్వగలిగేంత పెద్దది, మేమంతా చిన్నపిల్లలము, పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల పిల్లలం, మాకేమి ఆమెతో పోలిక అంటూ, అలా కాదు మేము చాలా చిన్నపిల్లలం, అంటే చిన్నపిల్లల దూడ రూపములో ఒక రాక్షసుడు వచ్చాడు, స్వామికి కృష్ణయ్యకి ఇష్టమని ఆ దూడ రూపములో వచ్చి సంహరించడానికి వస్తే దూడను మా కృష్ణుడు గొప్పవాడు కనుక దాన్ని సంహరించాడు. చిన్నవాళ్లతో కూడా ప్రమాదమే అనగానే ఇక్కడికి చేరుకున్నారా ముక్కు మీ ముంగిట చేరుకుని ద్వారాన్ని తెర మణిక్కదవం తాళు తిరవాయ్, ఆ ఈ మణులతో నిర్మితమైనటువంటి ఇంద్రనీలమణివర్ణుడైనటువంటి అనేక రత్నాలు మణులతో మణికవాటముల యొక్క తాళ్ గడియను తిరవాయి తెరవండి అనగానే ఆయరు సిరుమియరో గోపబాలిక అయిన మాకు మాయన్మణివన్నన్ నిన్నలే వాయినేరుందాన్, మీ ద్వారానికి చేరుకున్నాము చే చేరుకున్నాము కనుక అరై పరై ఆ ఎందుకొరకు వచ్చారు, కారణం చెప్పండి, మీరు వచ్చిన కారణం అని వాళ్ళు ద్వారపాలకులు అడుగుతున్నారు. అంటే మాయన్ ఆ గొప్పనైన అద్భుత చేష్టితాలు చేసే కృష్ణయ్య ఉన్నాడే, మాకు నిన్న మణివర్ణన్ ఆ మణివర్ణుడు నీలమేఘవర్ణులైనటువంటి ఇంద్రనీలమణి వంటి సదృశమైన సౌందర సౌందర్య కాంతివంతమైన దేహము కలిగినటువంటి ఆ కృష్ణుడు నిన్నలే నిన్నటి రోజున వాయినేరందాన్ మాటిచ్చాడు. ఏమని? మీరంతా తెల్లవారుజామున వస్తే మీతో వ్రతం చేయిస్తే వర్షం పడితే లోకమంతా సుభిక్షంగా ఉంటుంది అని మాతో వ్రతం చేయిస్తామని రమ్మంటే వచ్చామయ్యా వాయినేరుందాన్. అయితే ఆయన వ్రతం చేశాడు, మీరు వచ్చారని తెల్లవారుజామున వచ్చారా, నిద్రాభంగం చేయడానికి వచ్చారా, ఇదేనా మీరు ఆయనకు మీరు ఇచ్చేటువంటి మర్యాద, తెల్లవారినాక రండి పోమ్మని అంటున్నారు వారు. అంటే మీ మాటలలో అర్థం చూస్తే ఏదో సందేహంగా ఉంది. ఆయనతో పని అంటున్నారు, చిన్నపిల్లలమంటున్నారు, కానీ వచ్చిన సమయం చూస్తే ఏ తెల్లవారుజామున వచ్చారు, ఇటువంటి ఒకదానికోటి సంబంధం లేకుండా వ్రతం చేసేది ఎక్కడైనా తెల్లవారున చేస్తారా? మరి మీ మాటలకు మీ మనస్సు మీ చేష్టితాలకు తేడా కనిపిస్తున్నది కనుక మాకేదో కొంచెం అనుమానాస్పదంగా ఉంది, మీ యొక్క మనస్సులో ఏదో దోషం ఉన్నట్టున్నది అని అన్నారు. అంటే తూయోమాయి వందో, అయ్యా మాలో ఏ దోషం లేదు, మేము పరిశుద్ధులమై వచ్చాము, మేము పెద్దలను ఆశ్రయించి పెద్దలు చెప్పిన మాటలు విని కృష్ణుని మాట కృష్ణనామానుస్మరణం చేసి వచ్చాము గనుక మాకే విధమైన దోషములు లేవు, మీరు మన్నించండి. తుయిలజప్పాడువాన్, శుద్ధులై వచ్చామని అంటున్నారు. తూయోమాయ్, మాకే విధమైన కోరిక లేదు, భగవానుడి దగ్గరికి వచ్చి ఏదో కోరాలని వచ్చి వస్తే అదొక దోషం, కానీ మాకు ఏ ప్రయోజనములు లేకుండా, ఏ ప్రయోజనాంతరమైనటువంటి అపేక్ష లేకుండా పరిశుద్ధులమై కేవలం నిష్కామంగా వచ్చాము. స్వామి వ్రతం చేయిస్తానంటే ఆయన సంతోషం కొరకు వచ్చాము, ఆయనను పాడడానికి వచ్చాము.
మాత్తాదే పాడుటకు వందోం వచ్చాం. తుయిలజప్పాడువాన్ నిద్రను వీడుటకు పరమాత్మను మేల్కొలిపి ఆయనను పాడి ఆయన చేత మా కైంకర్యం ఏదో మేము సమర్పించి వెళదామని వచ్చినటువంటి వాళ్ళం. యజప్పాడువాన్ తుయిలజ ఆ నిద్రను వీడునట్లు పాడుటకు. ఆహా, ఇంకా రావడమే కాకుండా ఆయన నిద్రాభంగం చేద్దామనుకుంటున్నారా, ఇది కుదరదు అని వాయాల్ ఇంకా ఏదో అనడానికి ప్రయత్నిస్తున్నారు ఆ ద్వారపాలకులు. అప్పుడు అంటున్నారు వీళ్ళు శరణాగతి చేసి, ఓ ద్వారపాలకులారా, స్వామి కంటే మీరే మాకు రక్షకులు. స్వామిని ఇంత కఠినంగా రక్షిస్తున్నటువంటి మిమ్మలను చూసి మాకెంతో సంతోషం కలుగుతున్నది, మీ పాదములకు శరణాగతి చేస్తున్నాము. వాయాల్ మున్న మున్నం, తెల్లవారుజామున మేము వస్తే, పిల్లలం వస్తే మీరు మొదలు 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 మీ గొప్పనైనటువంటి నోటితో లేదు కాదు అని ఎందుకంటారు స్వామి, కనుక మేము మీకు శరణాగతి చేస్తున్నాం. మాతాదే అమ్మా, అలాంటి మాటలు మీరు అనకండి, నిషేధించకండి, మమ్మలను మమ్మల్ని అడ్డగించకండి. ఓ స్వామి, అమ్మా, ఓ స్వామి, మాకు మీరే స్వామి. కృష్ణస్వామి తర్వాత మీరు మాకు కనిపించిన మీరే మాకు ఎంతో స్వామిగా రక్షకులుగా ఉన్నారు కనుక మీకు శరణాగతి చేస్తున్నాము. నేష నిలై కదవం, ఈ దగ్గరగా అయితే ద్వారం తీసుకొని వెళ్ళండి అన్నారు. అంటే మేము తీసుకొని వెళ్ళము, మీరే ఈ దృఢంగా ఉన్నటువంటి ద్వారాలను, ఈ ద్వారాలు కూడా భగవానుని రక్షించే ఏ మహాను మహనీయులో తలుపులుగా మారి ఉన్నారు కనుక మీరే ఆ ద్వారాలను తెరిచి నిలై కదవం నీకు, మీరు తెరిస్తే మేము లోపలికి వెళ్తాం, మిమ్మల్ని శరణాగతి చేస్తున్నాం అని ద్వారపాలకులకు కూడా స్వామితో ఔన్నత్యాన్ని ఇచ్చి వారిని సేవించుకొని వారు ద్వారం తీస్తే ఆ భవనంలోకి ప్రవేశిస్తున్నారు గోదా గోపికలు. ఇది సాంప్రదాయంలో చెబుతారు. ఆచార్య భవనాన్ని చేరుకోవాలి. ఆచార్యుని దగ్గరికి గుడి ఆచార్య భవనాన్ని చేరుకొని ఆచార్యుడే ఈ భవన పాలకుడు. ఆయన చెప్పేటువంటి ద్వారము తీయుట అంటే మంత్రాన్ని ఉపదేశించి మన హృదయ కవాటములను తెరిపించి అందులో ఉన్న పరమాత్మను మనకు దర్శింపచేస్తాడు. కనుక ఆచార్య గృహానికి చేరుట ఈ పాసురాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆ విధంగా గోపికలంతా కృష్ణ భవనాన్ని చేరుకున్నారు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. మాదృశాకించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.